హాయ్ అందరికీ, మనమైతే నిన్న గోల్డెన్ టెంపుల్ నుంచి తిరుత్తణి అయితే వచ్చాం కదా. తిరుత్తణిలో రూమ్ ఫ్యాకల్టీ అయితే మంచిగా ఉంది. ఇక్కడ రూమ్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయి మంచిగా. ఆ రూమ్కి వచ్చేసి ఫైవ్ మెంబర్స్ కలిపి ఫైవ్ హండ్రెడ్. ఓ త్రీ అవర్స్ ఫోర్ అవర్సే మేము. మళ్ళీ తెల్లవారుజాము నుంచి అభిషేకానికి ఇంకా అర్చనకి అయితే ఉంది. అందరం లేచి అయితే రెడీ అవుతున్నాము. రూమ్స్ అన్నీ చాలా బాగున్నాయి, నీట్గా అయితే ఉన్నాయి. ఇక రెడీ అయ్యి మనం గుడి పైకి, అంటే మనం కింద ఉన్నాము, కొండ పైకి అయితే వెళ్ళాలి. సో రెడీ అయిపోవాలి, చూసేయండి.
ఇక్కడ చూసారా, తిరుత్తణి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం అని అయితే ఉంది కదా. ఇది కొండ కింద అన్నమాట. కొండ పైకి వెళ్ళాలి మనం. స్వామివారు కొండ పైన అయితే ఉంటారనమాట. ఇక రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. మేము తెల్లవారుజామునే లేచేసాం. ఒక ఫోర్ అవర్సే నిద్రపోయాము. మళ్ళీ త్రీ కల్లా లేచి రెడీ అవుతున్నాము. ఎందుకంటే మళ్ళీ క్యూ పెరిగిపోతుంది, అందువల్ల అన్నమాట. త్వరగా లేచి రెడీ అవ్వమన్నారు. త్రీకి లేచి రెడీ అవుతున్నాం.